Hi hello friends, welcome back to our channel. నేను మీ Anshu అవిస్మం. ఈరోజు నేను మీకు తోటకూర తయారీ విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఇక మనము కూర తయారీ విధానంలోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. ముందుగా తోటకూర తోటకూర మనకు అనేక లాభాలను కలిగి ఉంటుంది. కూర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఎంతో మేలు చేస్తుంది. జుట్టు రాలే సమస్యను కూడా తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో విటమిన్ సి అనేది ఉంటుంది. విటమిన్ సి వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇందులో జింక్, కాల్షియం అనేక రకమైన మూలకాలు కూడా ఇందులో కలిగి ఉంటాయి. కాబట్టి ఈ మన తోటకూర చాలా మంచిది. ఖచ్చితంగా వారంలో ఒక టూ టైమ్స్ అన్న తినాలి. పిల్లలకు కూడా చాలా మంచిది, పెరుగుదలకి తోడ్పడుతుంది. ఇది దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి అమరాంతస్ విరిడిస్. ఇది మన సైన్స్ వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది ఇందులో ఎన్ని లాభాలు ఉంటాయో. ఇక మనం తయారీ విధానంకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. ముందుగా మీరు మార్కెట్లో ఒక ఫ్రెష్ ఫ్రెష్ రెండు కట్టల తోటకూరలు అయితే తీసుకొచ్చుకోండి. అందులో గడ్డి ఆకులు ఇంకా తోటకూర లాగే ఉండే రెండు మూడు ఆకులు కూడా ఉంటాయి. అవి రెండు తీసేసి నీట్గా కట్ చేసుకొని ఇసుక రౌతులు లేకుండా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కకు ఉంచుకోండి. దీంతో పాటుగా మనకు ఈ తోటకూర కర్రీలోకి ఎంతో టేస్ట్ని ఇచ్చే వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి ఒక గడ్డ తీసుకొని మంచిగా దాంతోపాటు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర ఉన్ను ఈ వెల్లుల్లి రెండు కలిపి కచ్చాపచ్చ దంచుకోండి. ఇది అనేది తోటకూరకి అద్భుతమైన టేస్ట్ని ఇచ్చే మెయిన్ పదార్థం అండి. అదేవిధంగా పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కట్ చేసుకోండి. మనం మీరు ఎంత కూర తీసుకుంటారో దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి మీ దగ్గర లేకుండా ఉంటే ఎండుమిర్చి అయినా వాడుకోవచ్చు. ఎండుమిర్చితో కూడా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కారం మాత్రం వేయకండి, కారం వేయడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉండదు. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాతి గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయిపోయిన తర్వాత దాన్ని తగినంత ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనము పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిపోయిన తర్వాత మనము పక్కకు పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత మనము పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కొద్దిగా తక్కువగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా మనకు చేదు అనేది వస్తుంది. ఆకుకూరలకు ఆకుకూరలు ఎలాగో మనకు చేదు అనేది కనిపిస్తుంది. ఈ చేదు రాకుండా ఉండాలంటే మనం పసుపు అనేది తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు అంతే విధంగా మనం ఏం చేయాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇందులో అయితే నేను ఉల్లిపాయ వేయట్లేదు. ఉల్లిపాయ వేయొద్దు ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేయడం వల్ల దీని ఒరిజినల్ టేస్ట్ అనేది మనం మిస్ అవుతాము. ఉల్లిపాయ వేయకుండా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఓన్లీ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర అంతేనండి. ఇంకా మనం అడిషనల్గా ఏది వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసిన తర్వాత పసుపు వేయాలని చెప్పాను కదా, పసుపు వేసిన తర్వాత మనము పక్కకు పెట్టుకున్న తోటకూర ఉంది కదా, ఈ తోటకూర కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇది మొత్తం అంతా ఒకేసారి వేయొద్దు, మనకు కలపడానికి కంఫర్ట్గా ఉండదు. కొద్దిగా వేస్తూ కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేస్తూ మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకోవడం వల్ల తోటకూర తోటకూరలో ఉన్నటువంటి వాటర్ పర్సంటేజ్ అంతా గిన్నెలో గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా గిన్నెలోకి రావడం వల్ల ఈ ఆవిరితోటి తోటకూర అనేది ఉడుకుతుందండి. ఇలా ఉడకడం వల్ల తోటకూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తోటకూర మనకి ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికింది అన్నప్పుడు మనము కొత్తిమీర కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర దించేటప్పుడు ఈ కూరలోకి వేస్తే పనిచేయదండి. ఇది ఎప్పుడైతే మనకు సెవెంటీ పర్సెంటేజ్ ఉడికింది అనిపించిందో అప్పుడే మనము కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనము మూత తీసుకొని మనకు పప్పు దువ్వ ఉంటుంది కదా అండి, పప్పు దువ్వతోటి మనము గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే తోటకూర మనం ఎంత చిన్న కట్ చేసినా కూడా ఆకుల్లాగా కనిపిస్తుంది కదా. ఈ పప్పు దువ్వతోటి మెత్తగా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఉడకని ఇక్కడ మధ్యలో ఉన్న ఆకులైనా కూడా మంచిగా పర్ఫెక్ట్గా దగ్గరికి ప్రెస్ అవుతాయి. ఇలా అవ్వడం వల్ల కర్రీ అనేది దగ్గరికి వస్తుంది, మంచి టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇందులో వాటర్ పర్సంటేజ్ పోయేంత వరకు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి టర్నింగ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనకు వాటర్ పర్సంటేజ్ కనిపించకుండా అవుతాయో అప్పుడు మనము కర్రీ అనేది దించుకోవచ్చు అండి. అంతేనండి, సర్వ్ చేసుకోవచ్చు. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.